Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, ఈ వీడియో వచ్చేసరికి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి గ్రామం నుంచి బ్రదర్ రాజు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో two top quality, top class, number one లైన్కు సంబంధించినటువంటి నాలుగు పుంజులను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ నాలుగు పుంజులు కూడా భీమవరం మెట్టవాటానికి సంబంధించిన అనమాట. నాలుగు కూడా చాలా పెద్ద పందానికి వేసుకోవచ్చు అని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగిందండి. సో ఈ నాలుగు పుంజుల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క రంగులు వచ్చేసరికి వీటిలో రెండు పచ్చకాకులు అనమాట. ఒకటి వచ్చేసరికి నెమలి, అలాగే ఒకటి వచ్చేసరికి అబ్రాస్ అండి. సో నాలుగు పుంజులు కూడా మంచి రంగులు అనమాట. అలాగే మంచి మెట్టవాటాలు వేసుకొని మంచి వాటాలు వేసుకొని బాడీకి వెళ్ళినటువంటి కోడి పుంజులుగా చెప్తున్నారు. లైన్ కూడా చాలా పెద్ద లైన్ అని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో ఈ నాలుగు పుంజుల యొక్క ఎత్తులు చూసుకున్నట్లయితే ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు మధ్యలో వీటి యొక్క ఎత్తులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. బరువులు వచ్చేసరికి పావుదక్కు నాలుగు కేజీల నుంచి నాలుగు కేజీల ఐదు వందల గ్రాముల వరకు వీటి యొక్క బరువులు అనేవి ఉంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసరికి పదమూడు నెలల నుంచి పదిహేను నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేవి ఉంటాయని చెప్తున్నారండి. అన్నీ కూడా చాలా మంచి లైన్కి సంబంధించినటువంటి కోడిపుంజులు అని చెప్తున్నారండి. పెద్ద బ్రీడర్ దగ్గర తెచ్చినటువంటి కోడిపుంజులు అని చెప్తున్నారు. సో మంచి క్వాలిటీలు అనమాట. అలాగే ఇవి వచ్చేసరికి యాభై వేల నుంచి లక్ష పైన వేసుకునేటటువంటి కోడిపుంజులు అనమాట. యాభై వేలు స్టార్టింగ్ నుంచి లక్ష పైన వేసుకునే కెపాసిటీ ఉన్నటువంటి కోడిపుంజులుగా చెప్తున్నారండి. సో వీటి యొక్క ధరలు చూసుకున్నట్లయితే, కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక్కొక్కటి క్వాలిటీని బట్టి పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అనేవి ఉంటాయని చెప్తున్నారు. క్వాలిటీని బట్టి పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయల మధ్యలో క్వాలిటీని బట్టి వీటి యొక్క ధరలు అనేవి ఉండటం జరుగుతుందని బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. సో ధరలు అయితే హెవీ కాస్ట్లోనే ఉన్నాయండి. క్వాలిటీని బట్టి ధరలు అయితే ఉంటాయని చెప్తున్నారు. సో వాటి క్వాలిటీని బట్టి ధరలు అయితే ఉంటాయని చెప్తూ ఉన్నారు. సో అలాగే ఫిక్స్డ్ అయితే కాదండి, డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్తున్నారు. అలాగే వీటిని బల్క్గా ఇస్తానన్నారు. అలాగే విడివిడిగా కావాలనుకుంటే ఒక్కొక్కటి కూడా ఇస్తానని బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం గుడిపూడి గ్రామం అనమాట. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందని చెప్తున్నారండి. కాకపోతే నేను ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయను. సో బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైట్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఈ నాలుగు పుంజులు నచ్చిన వాళ్ళు, కావలసిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో పెద్ద రేట్లు పెట్టగలం, మంచి క్వాలిటీ కావాలి, పెద్ద పందాలకు వేసుకోగలం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో నార్మల్గా టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు మాత్రమే, ఎవరికైతే కావాలనుకుంటారో వారు మాత్రమే కాల్ చేయండి. Thank you.